హలో అండి, ప్రైజ్ the lord. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. చాలా రోజుల తర్వాత లాంగ్ వీడియో ఒకటి పెట్టాలనిపించిందండి. అందుకని నేను డైలీ మార్నింగ్ చేసుకునే పనులు ఇలా పెట్టాను. మేము మా డబల్ బెడ్రూమ్ దగ్గర నుండి వేరే ఇంటికి వచ్చామండి, ఒక చిన్న ఇంటికి అనమాట. అక్కడే ఫస్ట్ వీడియో ఇది. నేను రోజు చేసుకునే పనులు అనమాట. లేవగానే వాకిలు ఊడ్చేసి, ఇంకా గ్యాస్, రోజు గ్యాస్ కడుక్కోవాలి, లేకపోతే తూడ్చుకోవాలి కదా. నేను గ్యాస్ తూడ్చేసాను. తూడ్చేసి ఇల్లు ఊడ్చేసి గిన్నెలు కడిగేసిన తర్వాత నేను ఇక్కడ కూడా కొన్ని చిన్న చిన్నగా మొక్కలు పెట్టడం స్టార్ట్ చేశానండి. చిన్న చిన్నగా కొన్ని కొన్ని మొక్కలు స్టార్ట్ చేశాను. ఆ తర్వాత గిన్నెలన్నీ రుద్దిన గిన్నెలు సర్దేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ చిన్న రూమ్ అండి, ఒకే ఒక రూమ్ ఉందన్నమాట, అటాచ్డ్ బాత్రూమ్తో. ఇక్కడ బియ్యం కడిగేస్తున్నాను చూడండి. రోజు మీకు బైబిల్ చదివే అలవాటు ఉందండి? ఈ మధ్య కాలంలో అయితే నేను చాలా బైబిల్ని మిస్ చేశాను. ఇంకా కొంచెం బిజీగా ఉన్నానండి, దానివల్ల బైబిల్ చదవలేకుండా ఉన్నాను. కానీ దేవుణ్ణి మర్చిపోతే మన జీవితమే మర్చిపోయినంత విలువ ఉంటుంది కదా. ఇక్కడ ఇదేంటి అంటే వాషింగ్ మిషన్ అనమాట. నా జీవితంలో ఫస్ట్ టైం వాషింగ్ మిషన్లో బట్టలు వేస్తున్నాను. అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత మేము బట్టలు వాషింగ్ మిషన్లో అప్పుడప్పుడు వేసుకుంటూ ఉన్నామన్నమాట. ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసి వచ్చేటప్పటికి అన్నం పొంగుతుందనమాట. ఇంకా అన్నం పొంగిన తర్వాత ఇంకా కూర్చొని కూరగాయలు, ఎప్పుడు వీడియోస్ అయిన ప్రతిసారి వంకాయ కూరనే చూపిస్తున్నాను కదా. నాకు వంకాయ కూర అంటే ఇష్టమని ఇన్నిసార్లు వంకాయ కూరనే ఉంటుందండి మా ఇంట్లో. ఇంకా వంకాయలు నేను మార్కెట్కి వెళ్తే వంకాయలు నాకు నచ్చితే కంపల్సరీ తీసుకుంటాను. ఈరోజు కూడా అలాగే వంకాయ కూర. ఇంకా వాటర్ తీసుకొచ్చాము, బిందె కడిగేసి ఇంకా బిందెలో వాటర్ పోసేస్తున్నానండి. ఇంకా కూరగాయలు కట్ చేసి పెట్టాను కదా, చూడండి వంకాయ కర్రీ చేస్తున్నాను. ఇక్కడైతే మేము డబుల్ బెడ్రూమ్లో ఉన్నప్పుడు మా ఇల్లు చాలా పెద్దగా ఉండిందండి. ఇక్కడైతే ఒకటే రూము అయినా కంఫర్టబుల్గా ఉందన్నమాట. లైఫ్ అయితే చాలా బాగుంది. కానీ ఎంత ఇరుకుగా ఉన్న ప్రదేశంలో అయినా మన మనసు విశాలంగా ఉంటే ఎక్కడున్నా ఎలాంటి పరిస్థితిలో ఉన్నా బ్రతకగలం కదా. నేనైతే అలాగే ఆలోచిస్తానండి. ఎందుకంటే ఎప్పుడు మనం లగ్జరీగా ఉండాలని లేదు, ఎప్పుడు మనం కష్టంలో కన్నీటిలో ఉండాలని లేదు. అలాంటి కన్నీటిలో కష్టాలలో కూడా సంతోషాన్ని ఎత్తుక్కునే మనస్తత్వం నాది. ఇంకా ఇక్కడైతే నేను మజ్జిగ చేసేసానండి. ఆ తర్వాత కర్రీ రెడీ అవుతుందనమాట. ఇంకా ఈ కర్రీ అయ్యేలోపు నేను స్నానం చేసి వచ్చాను. ఆ కర్రీ అవుతూనే ఉంది, నేను స్నానం చేసి వచ్చాను. ఇంకా సిమ్లో పెట్టి స్నానం చేసి వచ్చాను. ఇంకా మధ్యాహ్నం అయిపోయిందండి టైము. ఇంకా బట్టలు అయిపోయాయి, బట్టలు తీసుకొచ్చి ఇంకా ఆరేస్తున్నానండి.
ఇంకా ఇక్కడ బయట చూడండి వాతావరణం ఎంత ప్రశాంతంగా ఉందంటే, ఈవినింగ్ పడుకుంటే కోట్లు ఇచ్చిన కొనలేని సంతోషం అనమాట. అలాంటి ప్రశాంతమైన గాలి, ఏసీల్లో లేని సంతోషం అండి. నాకైతే ఇక్కడ ఏది నచ్చిందో లేదో తెలియదు కానీ బయట వాతావరణం అయితే చాలా బాగా నచ్చింది. మేము ఉండేది ఇప్పుడు ప్రజెంట్గా పెంట్ హౌస్ అండి. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా పెంట్ హౌస్లో ఈవినింగ్ నైటు చందమామను చూస్తూ, చుక్కలు చూస్తూ బయట ఆరు బయట పడుకుంటే నాకు నా చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తొచ్చేసాయి. అందుకని ఇది చిన్న రూమ్ అయినా కంఫర్టబుల్గా లేకపోయినా ఇది పెంట్ హౌస్ పైన బిల్డింగ్ పైన కూడా ఇంకా ఈ వాతావరణం నాకు చాలా బాగా నచ్చి ఇక్కడే ఉండాలని డిసైడ్ చేసుకున్నానండి. అంటే ఎప్పుడు ఎలా ఉంటామో తెలియదు కదా మన పరిస్థితి. ఎప్పుడు హ్యాపీగానే ఉండాలని లేదు, ఎప్పుడు ఏడుస్తూనే ఉండాలని ఉండదు కదా. నా లైఫ్లో దేవుడు నాకు కొన్ని రోజులు ఇలా ఇచ్చాడు. నేను ఎక్కడ ఉన్నా బాధలో సంతోషాన్ని ఎత్తుక్కునే మనస్తత్వం నాది. అందరూ అనుకుంటారు ఇంకా ఈ గర్వము పొగరు, కానీ రేపు మనం వెళ్ళేటప్పుడు ఏం తీసుకెళ్తామండి? నేనైతే <laughs> నేను సంపాదించిన రూపాయి కూడా తీసుకెళ్ళను. అది నిజమే కదా? నిజమంటారా కాదంటారా? నేనైతే అది నమ్ముతాను. మనుషుల్ని కాదు దేవుణ్ణి మాత్రమే నమ్ముతాను. ఎక్కడున్నా మనం హ్యాపీగా ఉండడం నేర్చుకోవాలి. నేను కూడా అలాగే అండి. ఇక్కడున్న ఈ చిన్న ఇంట్లో కూడా సంతోషంగా ఉండాలని అనుకుంటున్నాను. ఇంకా మేము వచ్చి ఒక 20 డేస్ 25 డేస్ అలా అయిందండి. ఇప్పటి వరకు నేను వీడియోలు పెట్టలేదు. కానీ ఈ వీడియోలు ఎందుకంటే నేను నా లైఫ్లో గుర్తుగా ఉండడం కోసం అనమాట. ఇంతకుముందు మేము దిల్సుఖ్ నగర్లో ఉండేవాళ్ళము. హైడ్రాలో ప్రతాప్ సింగారం వెళ్ళాము. అక్కడ కొన్ని వీడియోస్, దిల్సుఖ్ నగర్లో కొన్ని వీడియోస్, ఇక్కడ ఇప్పుడు ఇంకా ఎల్బీ నగర్ అనమాట. ఇలా మారుతూ ఉన్నాము. ఇల్లులు మారుతూ ఉన్నా మన జీవన శైలి ఒకేలాగా ఉండాలండి. ఇంకా నేనైతే అలానే ఆలోచిస్తాను. కాకపోతే ఇక్కడ ఒక మిస్టేక్ ఏంటంటే నేను కొంచెం బిజీ షెడ్యూల్ వల్ల కొంచెము బైబిల్కి కొంచెం దూరం అయ్యాను. దాన్ని బట్టి ఇంకా అది కంటిన్యూ చేయాలని ఆశపడుతున్నాను. ఇంకా ఈ వీడియో మీకు ఎలా అనిపించిందండి? ఈ వీడియో మీకు నచ్చితే నా రోజు ఎవ్రీడే నేను daily vlogs పెట్టాలని అనుకుంటున్నాను. ఇది మీకు నచ్చితే నా ఛానల్ని please like, share and subscribe అండి. ఇంకా ఈ బట్టలు ఆరేసే వీడియోలు అయితే నాకు ఎంత అంటే నేను ఇప్పుడున్న ఈ జనరేషన్లో బట్టలు ఆరబెట్టుకోవడానికి ప్లేస్ లేని సిచ్యువేషన్ ఉంది కదా. కానీ ఇక్కడ ఇంకా బట్టలు ఆరేసుకోవడానికి కొదవలేదండి. చాలా మంచి ప్లేస్ అన్నమాట. ఇంకా నాకు బాగా నచ్చింది. ఇంకా నేను బట్టలు ఆరేసిన తర్వాత ఇంకా అన్నం కూరలు రెడీ అయ్యాయి కదా, కొంచెం అన్నం తింటున్నాను. ఇంకా ఈ వీడియో అయితే నా గుర్తు కోసం పెట్టుకున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా లైఫ్లో కొన్ని స్వీట్ మెమరీస్ అనమాట. చూడండి, చందమామను చూస్తూ చుక్కలను, ఇక్కడ చుక్కలు కనిపించట్లేదు, బట్ ఇంకా డైరెక్ట్గా అయితే చుక్కలు కనిపిస్తున్నాయి. దీన్ని బట్టి దేవుడికి వందనాలు. Thank you అండి. Thank you for watching.